నిన్ని అలా ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మొద్దో అస్సలు తెలుస్తలేదుల్లా. మంచోళ్ళు లెక్కనే మన చుట్టే తిరిగేటోళ్ళు కూడా నమ్మించి నిండా ముంచుతారు. గా యాదగిరి గుట్టకాడ కూడా నగల షాపు పెట్టి సొమ్ములు కుదవ పెట్టుకొని పైసలు ఇచ్చే ఒక ఆయన గదే పని చేసిండట. కుదవబెట్టిన బంగారాన్ని మందితన తక్కువ మితికి తీసుకున్న పైసలన్నీ ఎత్తుకొని రాత్రికి రాత్రే పత్తా లేకుండా పరారైండట.
నిన్నీయాల మన సొమ్ములను మనం కాపాడుకుంటే కష్టమవుతుందిగా మోసగాళ్ళ చేతులలో పడకుండా. బ్యాంకులో దాచుకుందామంటే సైబర్ కేటుగాళ్ళతోటి భయమాయ్, ఇంట్లో దాచుకుందామంటే దొంగల భయమేనా. పోనీ ఎవరికన్నా మిత్తిలకి ఇద్దామంటే మళ్ళా వాపస్ చేతికి వస్తాయని గ్యారంటీ లేకపాయ్. చిట్టీలేసినా గంతేనాయ్. ఈ ఆఖరికి ఇగో సొమ్ములు కుదబెట్టుకొని పైసలు ఇచ్చే గీసంటి బేరగాళ్ళను కూడా నమ్మేటట్టు లేదు. యాదగిరి గుట్టల జై భవానీ నగల దుకాణం నడుపుకుంటా బంగారం, ఎండి అసుంటి వస్తువులను గిరి పెట్టుకొని అప్పులిచ్చే జితేందర్ అనేటోడు అత్తపత్త లేకుండా మాయమైండట. ఇగో ఎంతమంది బాధితులు పోయారో చూడు దుకాణం ముంగట. ఇలా బంగారాలు పెట్టి పైసలు తీసుకున్న వాళ్ళు కొందరైతే, పెట్టిన బంగారం ఇడిపిద్దామని పైసలు ఇచ్చిన వాళ్ళు ఇంకొందరు, మిత్తిలకు ఆశపడి వానికి లచ్చలు లచ్చలు ఇచ్చి చేతులు కాల్చుకున్న వాళ్ళు ఇంకొందరట. అవ్వ అక్క, వాని పేరేందో అంటివి?
జిత్తు.
అయితే జిత్తుగాంతాన నువ్వు కూడా బంగారం పెట్టినావట కదా? ఆ నీ సంగతి ఏందక్క, ఏ పాటి పెట్టినావు?
బంగారం పెట్టిన దానికి లెక్క చేస్తే నాలుగు లక్షల చిల్లర అయితే అని అన్నాడు. నేను పెట్టిన దానికి నేను లెక్క చేసి రెండు రోజులలో ఇడిపిస్తా అంటే సరేనా. నిన్న సాయంత్రం చెప్పిండు నాకు తీసుకొచ్చి ఇస్తాను. ఇక ఇప్పుడు పొద్దున పొద్దున ఫోన్ చేస్తే ఏడు గంటలకు బంద్ ఉంది. ఆయన పేరు జితేందర్, జై భవానీ షాప్.
ఇన్నారా, వాని పేరు జితేందరు అలియాస్ జిత్తు అట. రాజస్థాన్కి వెళ్ళి వచ్చి నగల దుకాణం పెట్టి సొమ్ములు కుదబెట్టుకొని మిత్తిలకు నడిపిస్తున్నట నా అక్క జిత్తులోడు. ఇక వాని జిత్తులు ఎత్తులకు మనోళ్ళంతా చిత్తు అయిపోయిర్రు. అందరొచ్చి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే స్పెషల్ టీంలను రంగంలోకి దించి వాడిని దొరకబడతామని చెప్తున్నారు గుట్ట పోలీసోళ్ళు.
మీ దగ్గర ఎటువంటి రిసిప్ట్స్ ఉన్నా కూడా, ఏ నగదుకు సంబంధించిన రిసిప్ట్స్ ఉంటే తీసుకొచ్చేసేసి కంప్లైంట్ మనకి ఇచ్చేసినట్టు మేము ఖచ్చితంగా దర్యాప్తు చేసేసి ఒక టీము, ఒక రెండు మూడు టీమ్స్ ఫామ్ చేసేసి మేము అతను ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవడం జరుగుతుంది.
ఇంతకు ఏ పాట వేసుకపోయినట సార్ వాడు?
అంటే ఇక్కడ రకరకాలుగా చెప్తున్నారు, సుమారు కోటి రూపాయల నుంచి ఐదు కోట్లు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు చెప్పడమే కానీ మనకి రేపు మనకి ఫీల్డ్ మీద వాళ్ళ యొక్క రిసిప్ట్ కానీ చూస్తే కానీ మనం ఇంత అమౌంట్ అనేది చెప్పలేము.
పట్టుకోర షెకావత్తు అన్నట్టే పారిపోయింది కదా ఈ నక్క జిత్తుల జిత్తుగాడు. ఇక వాడు ఎన్నడు దొరుకుతాడో, వీళ్ళ సొమ్ములు ఎట్లా రికవర్ అవుతాయి గాని పైసా పైసా పోగేసి జమ చేస్తే కుప్పకు కుప్ప పోగేసుకుని అవతల పడ్డాడు పో మంచిగా.